Aruna's channels ప్రసారం చేస్తున్న మీతో నేను కార్యక్రమంలో భాగంగా నిన్ను నీవు తెలుసుకో, జీవితాన్ని మలుచుకో అనే అంశంతో 11వ ఎపిసోడ్గా మీ ముందుకు వస్తుంది మీ డాక్టర్ అరుణ కోదాటి. అరుణాస్ ఛానల్స్ ప్రేక్షకులకి వీక్షకులకి నమస్కారం. ఈరోజు 11వ ఎపిసోడ్గా మీ ముందుకు వస్తుంది డాక్టర్ అరుణ కోదాటి. ఎప్పటిలాగే ఉత్సాహంగా, ఆనందంగా మీ అందరి అభినందనలతో ముందుకు సాగుతుంది మీతో నేను. ఇప్పటివరకు 10 ఎపిసోడ్లు పూర్తి చేసుకున్నాం. చాలా చాలా బాగా జరిగింది. ఇప్పటివరకు పిల్లలు సమాజంలో వ్యక్తిగా అనే దాని అంశం మీద 10 ఎపిసోడ్లు మాట్లాడుకున్నాం. చాలా చాలా మంచి స్పందన వచ్చింది. ఈరోజు 11వ ఎపిసోడ్గా కొత్త అంశం మొదలు పెడుతున్నాం. అదే నిన్ను నీవు తెలుసుకో. నిన్ను నీవు తెలుసుకో, జీవితాన్ని మలుచుకో. అంతే కదా. మనం అంటే ఏంటి, మనం ఎక్కడ ఉన్నాం, అసలు మనమేంటి అని తెలుసుకుంటే, మనం ఏం చేయాలనేది తెలుసుకుంటే చక్కగా ముందుకెళ్తాం. జీవితంలో యాంబిషన్ ఉండాలి, అంటే కోరిక, ఏం చేయాలి. ఏదో పుట్టామా, పెరిగామా, తిన్నామా, పడుకున్నామా అని కాకుండా అసలు మనం ఏంటి, ఏం చేయాలి అనేది ఒక సంకల్పం పెట్టుకుంటే, ఆశయం పెట్టుకుంటే జీవితంలో తప్పకుండా ఎప్పటికో ఒకరోజు తప్పకుండా విజయం సాధిస్తాం. సమాజంలో మనం పుట్టినందుకు ఏదో పెరిగాం, అమ్మ నాన్నల కింద ఉన్నాం, ఏదో ఉద్యోగం చేసుకుంటున్నాం, మామూలుగా బతుకుతున్నాం, అది అందరు చేసేది అంతే కదా. ఉన్ననాళ్ళు తల్లిదండ్రుల కింద ఉంటాం, తర్వాత ఏదో ఒకటి చేసుకుంటూ కాలక్షేపం చేసుకుంటూ ఉన్న దాంట్లో సర్దుకుపోతుంటాం. కానీ వ్యక్తిగతంగా వృత్తి, ప్రవృత్తి అనేవి రెండు రకాలు ఉన్నాయి. వృత్తి అంటే బతకడం కోసం, పొట్ట నింపుకోవడం కోసం ఎవరైనా ఏదైనా చేస్తారు, అది వేరు. ప్రవృత్తులు అంటే ఏంటి అంటే మనకున్న ఆశయం ఏంటి, మనలో ఉన్న ఉత్సాహం ఏంటి అని తెలుసుకునేది ప్రవృత్తి. అయితే వృత్తిలో కూడా మనం ఏం కావాలనుకున్నాం, ఏం చేద్దామనుకున్నాం అనేది ఒక సంకల్పం పెట్టుకుంటే సంపాదనతో పాటు మన కోరిక కూడా నెరవేరుతుంది. అది కావాలి. అది కావాలి అంటే చాలా చాలా అవమానాలు ఉంటాయి, బాధలుంటాయి, కష్టాలుంటాయి. జీవితం ఎప్పుడూ పులబాట కాదు, ముళ్ళబాటే. మామూలుగానే ముళ్ళబాట. మనం ఒక ఆశయం ఉండి సాధించాలంటే ఇంకా ముళ్ళ కంపలు ఎన్నో ఉంటాయి, రాళ్ళు ఉంటాయి, రప్పలు ఉంటాయి, ఎన్నో ఉంటాయి. అవన్నీ దాటుకోవాలి. కానీ దాటుకోవటం సంగతి తర్వాత. ఫస్ట్ మనకంటూ ఒక సంకల్పం ఉండాలి కదా, ఆశయం ఉండాలి కదా. ఆ ఆశయం అనేది ఎప్పుడు వస్తుంది? ఆ ఆశయం అనేది ముందుగా అది కూడా తల్లిదండ్రుల కిందకే వస్తుంది, తల్లిదండ్రుల మీదనే బాధ్యత అవుతుంది. 7th నుంచి మొదలు పెట్టాలి, అసలు ఏం చెయ్యాలనుకుంటున్నావు నువ్వు అన్నది. అంతేకాని 7th అంటే 12 సంవత్సరాలు. అంతేకాని నేను అది కాలేదు ఇది కాలేదు బలవంతంగా నీకు ఇష్టం లేకుండా నేను చేయాలన్న కోరిక తీరలేదు అందుకని నువ్వు చెయ్యాలి అని ఒత్తిడి చేయొద్దు. కాకపోతే ఏంటంటే ఆ వయసు నుంచి నువ్వు ఏం చెయ్యాలి, నీ అభిలాష ఏంటి అని పిల్లల్ని అడిగి తెలుసుకొని అదే పెద్ద దాకా చివరి వరకు పోరాడాలని పిల్లలతో చెప్పాలి. అప్పటి నుంచి మొదలైతే మన జీవితకాలం అది నడుస్తూనే ఉంటుంది. ఫస్ట్ మొలక విత్తనం వేసేది 12వ సంవత్సరంలో. మనం ఏం కావాలి, మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారని తల్లిదండ్రులు పిల్లల్ని అడగాలి. అంతేగాని నువ్వు అది చెయ్యి ఇది చెయ్యి అని శాసించకూడదు. నాకు అప్పుడు ఆ కోరిక తీరలేదు నువ్వు ఇది చేయమని అనొద్దు. అదే ఇంట్రెస్ట్లో ఉంటే పర్లే కానివ్వండి కానీ ఏముందని అడిగి, కొంతమందికి డ్రాయింగ్ ఉంటుంది, కొంతమందికి చదువుకోవాలి అది చేయాలి ఇది చేయాలని ఉంటుంది, తర్వాత కొంతమందికి ఇంటీరియర్ డిజైన్స్ ఉంటుంది, కొంతమంది ఫ్యాషన్ డిజైన్ ఉంటుంది. ఏదైనా కానీ జీవితంలో స్థిరపడాలి. చాలామంది టీచర్లు అంటారు పిల్లలు. ఎందుకంటే టీచర్స్ అని ఎందుకంటారంటే ఆ స్కూల్కి వెళ్ళాక టీచర్స్ కనుక మంచిగా చూస్తే ఆ టీచర్స్ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంటుంది. అందుకని చెప్పి నేను కూడా ఆ టీచర్ లాగా ఉండాలి అనుకొని టీచర్ కావాలనుకుంటారు. సరే, కొంతమంది అది ప్రొసీడ్ కానిస్తారు, కొంతమంది మధ్యలోనే ఆగిపోతుంది, అది వేరు, వేరే ప్రొఫెషన్కి వెళ్తారు. కానీ అల్లే పలాంది చేస్తున్నామంటే నువ్వు అదేనా చేసేది అని కించపరచకూడదు. టీచర్ అంటే టీచరేనా అని అంటారు. ఏ డాక్టర్ ఇంజనీర్ అయితే కాదు కదా, ఏదైనా సరే టీచర్ అంటే అది కూడా అసలు ప్రతి ఒక్క పాత్రని ప్రతి ఒక్కరిని తీర్చిదిద్దేది ఫస్ట్ టీచరే. ఇంటికి పునాది ఎలానో అలానే టీచర్ అనే పాత్ర కూడా అంతే. అందుకని చెప్పి పిల్లలు టీచర్ కావాలి అనుకున్నప్పుడు వాళ్ళ టీచర్లను చూసి టీచర్ అయితే బాగుంటుంది అన్న ఉద్దేశం కలగవచ్చు. సెకండ్ క్లాస్ థర్డ్ క్లాస్ నుంచి కూడా, 12 ఏళ్ళు అవసరం లేదు, 7-8 ఏళ్ళప్పటి నుంచి కూడా. కానీ వాళ్ళని కించపరచకూడదు. అది ముందుకు సాగుతూ అలా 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 వాళ్ళు 10th అయిపోయిన తర్వాత వాళ్ళు అదే జీవితంలో కొనసాగిస్తారు. అప్పుడు మన జీవితం, మనం ఏం కావాలి, జీవితంలో ఏ ప్రొఫెషన్ ఎంచుకోవాలి. ఓకే, ప్రొఫెషన్లో సెటిల్ అయిపోయాం, వృత్తి అయిపోయింది, ప్రవృత్తి ఉంటుంది కదా. మనకి ఏదో పాడాలనో, లేకపోతే కవితలు రాయాలనో, లేకపోతే ఇంకేదన్నా అన్ని వస్తువులు సేకరించాలనో ప్రతి ఒక్క మనిషిలో ఏదో ఒక కోరిక ఉంటుంది. అది కూడా మనం సాధించాలి. అప్పుడే జీవితం పరిపూర్ణం అవుతుంది. తిండి కోసం వృత్తి అందరం చేస్తూ ఏదో విధంగా బతుకుతూనే ఉంటాం. కానీ ప్రవృత్తి నెరవేరటం అనేది చాలా చాలా చాలామందికి సాగదు. వాతావరణ పరిస్థితి అయితేంది, ఇంట్లో కుటుంబ పరిస్థితులు అయితేంది, ఆర్థిక పరిస్థితులు అయితేంది, తీరిక లేకపోవటం అయితేంది, ఉద్యోగ బాధ్యతలు, ఇవన్నీ వల్ల, వీటన్నిటి వల్ల మన ఆశయం నెరవేరకపోవచ్చు. ఇక ఇప్పుడు ఫస్ట్ వృత్తిపరంగా తీసుకుంటే పలానా ప్రొఫెషన్ కావాలి, ఒక విజయం సాధించాలి, ప్రతి ఏదైనా కానీ మనిషి ఏదో ఒక విధంగా సమాజంలో ఒక గుర్తింపు తెచ్చుకోవాలి. ఎందుకు గుర్తింపు అంటే నలుగురి కోసం కాదు, మనము ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి మూలమూలన కనీసం రేపు మనం పోయిన తర్వాత ఎవరు పలాని వాళ్ళు పోయినట్టు ఎవరు మాకు తెలియదు అనే పరిస్థితి రావద్దు. ఎవరన్నా ఇట్లా చనిపోయారనగానే అయ్యో వాళ్ళంతా పేరున్న వాళ్ళ కదే బాగా తెలుసు అని కొన్ని వందల మంది కొన్ని వేల మంది బాధపడేటట్టు చేయాలి. ఆ విధంగా చేయాలంటే నలుగురిలో ఉండాలి. నలుగురిలో ఉండాలి అంటే ఏదో ఒకటి సాధించాలి. ఆ సాధించాలి అంటే ఏదో ఒక సంకల్పం ఉండాలి. ఆ సంకల్పం నెరవేరాలి అంటే ఎన్నో కష్టాలు పడాలి. అన్నిటి తట్టుకుంటేనే ఒక జీవితం, అప్పుడు పరిపూర్ణ జీవితం అవుతుంది. ఆ పరిపూర్ణ జీవితం అనేది కొంతమందికి ఉంటుంది, సంపాదించాలని కోరుకుంటుంది, అది కరెక్టే. కానీ సంపాదన ఎంతవరకు ఉంటుంది? తన వరకే ఉంటుంది. కానీ సమాజానికి పనికొచ్చే ఏదైనా ఒక సంకల్పం ఉంటే, ఒక పాటలు పాడిన అనుకోండి, జనాలకి ఆనందం కలుగుతుంది, మనకి సంతృప్తిగా ఉంటుంది. ఒక మంచి సాహిత్యం చేసామనుకోండి, అందరికీ జనాలకి సంతృప్తిగా ఉంటుంది, మనకి సంతృప్తిగా ఉంటుంది. ఇదా మనం ఏదైనా సరే మనకి తృప్తి ఉండాలి, ఎదుటి వాళ్ళకి తృప్తి ఉండాలి, అలా చేయాలి. ఇక సంపాదించాం కదా, మాకు కోరిక నెరవేరింది, కోట్ల కొద్ది ఆస్తి ఇచ్చాం పిల్లలకి, ఓ మాకు పెద్ద బిల్డింగ్లు ఉన్నాయి, మాకు అక్కడ ఆస్తులు ఇక్కడ ఆస్తులు, అది కాదు లెక్క, అది నీ వరకే ఉంటుంది.
అంతే కదా. అది ఎప్పుడు ఉపయోగపడుతుంది? నలుగురికి సమాజ సేవ ఆ డబ్బు ఉపయోగపడితే అప్పుడు నలుగురిలో పేరుంటుంది. అయ్యో పలానా మనిషి పోయిండా అనే బాధ ఉంటుంది, నలుగురికి తెలిసిపోతారు. నీ వరకు నీకు సంపాదించి నీ కుటుంబం వరకు నువ్వు ఆస్తులు పంచి పెడితే ఎవరికి లాభం కదా. అది ప్రవృత్తి అనిపించుకోదు. ఇలాంటి కోరికలు తీరాలంటే జీవితంలో ప్రతి ఒక్కరికి ఏదో ఒక ఆశయం ఉండాలి. ఆ ఆశయం ఉండాలంటే గట్టిగా కష్టపడాలి. ఆ కష్టంలో చివరి వరకు పోరాడాలి అంటే బాధలుంటాయి, కష్టాలుంటాయి, కన్నీళ్ళుంటాయి, అవమానాలుంటాయి, హేళనలుంటాయి. ఇన్ని రకాలుగా తట్టుకుని ఉన్నప్పుడే మనం ఏదో ఒక విజయం సాధిస్తాం. ఇప్పుడు యండమూరి వీరేంద్రనాథ్ రాశాడు, ఛాలెంజ్ అనే సినిమా తీశాడు. ఫస్ట్ నవల, తర్వాత సినిమా తీశాడు. ఆ హీరో చిరంజీవి. పాత్ర పక్కకు పెడితే, ఎవరు వేశారని పక్కకు పెడితే, ఆ స్టోరీ ఏంటంటే ఒక ఏదైనా సాధించగలము, ఆ సాధించటంలో ఎన్ని బాధలున్నాయి, కష్టాలున్నాయి అని ఆ సినిమాలో నవల ద్వారా, సినిమాల ద్వారా చాలా చూపించారు. ఇలా ఎన్నో ఎన్నో సినిమాలు ఉన్నాయి. సినిమాలు ఎక్కడి నుంచి వచ్చాయి? నవల నుంచి. నవల అంటే సాహిత్యమే. ఇలా జనాల ముందుకి తీసుకొచ్చింది ఎన్నో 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 సినిమాలు, ఎన్నో ఎన్నో కథలు. అలా అలా మనం ప్రతి ఒక్క వ్యక్తి పుట్టామా, పెరిగామా, తిన్నామా, పడుకున్నామా అని కాకుండా ప్రతి మనిషికి ఒక గోల్ ఉండాలి, ఒక ఆశయం ఉండాలి, సాధించాలి అనే పట్టుదల ఉండాలి. ఆ పట్టుదల నెరవేర్చుకోవడానికి ఎన్నో కష్టాలు పడాలి. అప్పుడే పరిపూర్ణ జీవితం మన విజేతగా మిగిలిపోతాం. అదండి ఈరోజు 11వ ఎపిసోడ్. మిగిలిన ఎపిసోడ్ కంటిన్యూ అవుతుంది, ఇదే టాపిక్ కంటిన్యూ అవుతుంది. ఇప్పటి వరకు ఆదరిస్తారని విని మీ మీ అభిప్రాయాలను లైక్ల ద్వారా, షేర్స్ ద్వారా షేర్ చేయండి. ఓకేనా? మిగిలిన ఎపిసోడ్లో మిగిలిన విషయాలన్నీ మాట్లాడుకుందాం. ఓకేనా? బాయ్.